భగవద్గీతలో చెప్పిన ధ్యాన పద్ధతి ఈ రోజుల్లో ఆధునిక విజ్ఞాన శాస్త్రంతో జోడించబడి కొత్త కొత్త పద్ధతులతో సాధన చేయబడుతుంది. ఈరోజు ఉన్న శాస్త్ర విజ్ఞానంతో చిత్రపటంలో చూపించిన ABC అంటే ప్రాపంచిక ఆత్మ ద్వితీయ మనసు యొక్క డిలోని కోరికలను చదవడంతోనే అది బయట ఉన్న విద్యుత్ పరికరాలను ఆన్ లేదా ఆఫ్ చేయగలిగే విధంగా తల మీద పెట్టుకునే పరికరం అంటే హెడ్సెట్ కూడా కనిపెట్టబడింది. ఇలాగే ఏదో ఒకనాటికి శాస్త్రజ్ఞులు మనిషిని బాధిస్తున్న జ్ఞాపకాలు గల ద్వితీయ మనసును సమూలంగా వదిలివేసే తల మీద పెట్టుకునే ఒక పరికరంను కనిపెట్టవచ్చు. అప్పుడు భగవద్గీత యొక్క అవసరమే ఉండదు. భగవద్గీత చెప్పిన మూడు కారణాలలో ఏ ఒక్క కారణం చేతనైనా భగవద్గీత చదివి ధ్యానం చేయాలి అని మీరు అనుకుంటే మీరు మొదటి అధ్యాయం చదవవలసిన పని లేదు. అంటే అర్జున విషాద యోగంతో మీకు అవసరం లేదు. భగవద్గీత నేర్పించే ధ్యానం అనేది ఒక ఆత్మరక్షణ పద్ధతి. అంటే ఆత్మను తాను పడే హింస నుంచి రక్షిస్తుంది. అధోగతిలో పడిపోయిన ఆత్మను అందులో నుండి బయటకు లాగుతుంది. ఆత్మహత్యను కూడా నిరోధిస్తుంది. ఇతరుల ఆత్మకు కూడా హింసను కలిగించని సాధు స్వభావం ఇప్పిస్తుంది. ద్వితీయ మనసు ద్వారా పడే హింసను పూర్తిగా తగ్గించడమే కాదు, శారీరక హింసను కూడా తట్టుకునే శక్తిని ఇస్తుంది. కాబట్టి చిన్నతనం నుండే భగవద్గీత శ్లోకాలను వల్లెవేయించడం ఒకటే నేర్పకుండా ఆ పదాల అర్థాలను వర్ణించడమే కాకుండా ధ్యానం కూడా చేయించాలి. నిజానికి పిల్లలకు భగవద్గీత అర్థం చెప్పినా చెప్పకపోయినా, శ్లోకాలు వల్లెవేసినా వేయకపోయినా సమస్య లేదు. చిన్నతనంలో అవి రెండు కష్టమైనవి కూడా. కానీ సహస్రార స్పర్శ ధ్యానం చేయించడం అనేది చాలా తేలికైనది. అది చేయించవచ్చు. అది ఎలా చేయాలో ఇంతకుముందు చేసిన వీడియోలలో వివరించబడింది. ఏ మూడు కారణాల చేత భగవద్గీత మనుషుల చేత చదవబడుతుందో ఆ మూడు కారణాలు ఎవరికైనా లేకుంటే వారు శాశ్వత శాంతి ఆనందాలలో ఉన్నట్లే. వారికి భగవద్గీత లేదా ధ్యానం అక్కర్లేదు. ఎవరికైతే భవిష్యత్తులో ముసలితనం రాదో, ఒంటరితనం రాదో, అనారోగ్యం రాదో, అంతేకాక చేయబోయే పనులలో అపజయాలు కలగవో, ఒకవేళ అపజయాలు కలిగినా విషాదం కలగదు అనుకుంటే కూడా వారికి ధ్యానం అక్కర్లేదు.
అర్జునుడికి యుద్ధభూమిలో కౌరవులందరినీ అంటే తన వాళ్ళని చంపడం అనే విషయంలో విషాదం కలిగింది. సరిగ్గా ఇక్కడి నుండే అంటే చంపడం అనే పదం నుండే మనం భగవద్గీతను ఆధ్యాత్మిక దృష్టితో చూడడం మొదలుపెట్టాలి. ఇక్కడి నుండే చంపడం అనే పదానికి అర్థం భౌతికత్వం నుంచి పారలౌకిక తత్వం లేదా ఆధ్యాత్మికత్వంకు మారిపోతుంది. అర్జునుడు తన వాళ్ళని చంపడం అంటే వాళ్ళ నుంచి దూరంగా వెళ్ళిపోవడం, లేదా తన వాళ్ళ మీద ఉన్న ప్రేమ బంధాన్ని ద్వితీయ మనసులోంచి తీసివేయడం, లేదా కుటుంబాన్ని లేదా కుటుంబ వ్యామోహంని వదిలివేయడం అని అర్థం. అంటే వైరాగ్యం తెచ్చుకోవడం అని అర్థం. నేను అంటే చిత్రపటంలో చూపించిన ABC అంటే ప్రాపంచిక ఆత్మ నా ద్వితీయ మనసు డిలో ఉన్న కుటుంబం గురించిన బాధ్యతల సమాచారాన్ని మరియు సూచనలను చదవక వాటిని ఆచరించకపోతే నేను నా కుటుంబం మీద ఉన్న ప్రేమను చంపడమే అంటే నా కుటుంబాన్ని చంపినట్లే కదా. మోహం అనేది అరిషడ్ వర్గాలలోని అంటే 6 శత్రుగుణాలలోనిది ఒకటి. భగవద్గీతలో కృష్ణుడు అర్జునుడిని ప్రపంచం మీద మరియు ప్రాపంచిక బంధాల మీద మోహాన్ని వదులుకోమంటున్నాడు. అంటే అది ఒక్కటి వదులుకుంటే చాలా కాదు. భగవద్గీతలో చెప్పిన ధ్యాన పద్ధతిని ఆచరిస్తే చిట్ట చివరిగా జరిగేది ఏమిటంటే ఈ 6 గుణాలు మనలో ఉన్నప్పటికీ ఆత్మ వాటిని చదవడం మానేస్తుంది. అందువల్ల అవి ఆఫ్ చేయబడతాయి.
ఈ madhupatham యూట్యూబ్ ఛానల్ వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు.